తిరుమల వైకుంఠ ద్వార దర్శనానికి TTD విస్తృత ఏర్పాట్లు చేస్తోంది. జనవరి 10 నుంచి 19 వరకు 10 రోజుల పాటు రోజుకు 70 వేలకు పైగా భక్తులకు దర్శనం కల్పించాలని నిర్ణయించింది. ఇప్పటికే 300 రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శన టికెట్లు ఆన్లైన్లో విడుదల చేసింది. ఇక సర్వదర్శనానికి టికెట్ల జారీకి తిరుపతిలో 8 కేంద్రాలు, తిరుమలలో ఒక కేంద్రం ఏర్పాటు చేస్తోంది. దర్శన టికెట్లు ఉన్నవారిని మాత్రమే క్యూలైన్లలోకి అనుమతిస్తామని, 10 రోజుల పాటు పకడ్బందీగా వైకుంఠ ద్వార దర్శనాలు జరిగేలా చర్యలు చేపట్టామని TTD ఈవో, అదనపు ఈవో తెలిపారు.
10 రోజుల టికెట్లు ఒకేసారి ఇవ్వడం వలన అంటే చివరిగా వచ్చేవాళ్ళు, మొదటి 3 రోజుల తర్వాత వచ్చేవాళ్ళు సంఖ్య ఇచ్చిన టికెట్ల కన్నా చాలా తక్కువ అయిపోయింది. అందుకని మొదటి 3 రోజులకి ఒకసారి ఇచ్చేద్దామనేది ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానికి సంబంధించి అన్ని ఏర్పాట్లు కూడా టికెట్లు ఇవ్వడం, టికెట్లు ఉన్నవాళ్ళు మాత్రమే దర్శనం చేసుకోగలరు కాబట్టి అందరికీ కూడా టికెట్లు ఇక్కడ ఇవ్వడానికి నిర్ణయించాము. ఆ టికెట్లు కూడా 9 కౌంటర్ల ద్వారా తిరుపతిలో చేయడానికి అన్ని రకాల ఏర్పాట్లు చేస్తున్నాము. మనం 8వ తారీఖున ఇవ్వడం జరుగుతుంది. దానికి 1,20,000 టికెట్లు మొత్తం ఇవ్వడం జరుగుతుంది. రోజుకి సుమారుగా 40,000 దాకా ఉంటుంది. 3 రోజుల తర్వాత ఏ రోజుకి ఆ రోజు ఒక రోజు ముందు ఇవ్వడం జరుగుతుంది. 10 రోజులు కలిపి 4 లక్షలు ఉంటుంది. మొత్తం మీద 10 రోజులు కలిపి 7 లక్షల పైనే దర్శనాలు చేసుకోవడానికి అవకాశం ఉంది. VIP break దర్శనం అనేది మొదటి రోజు ఉండదు. విఐపీలు వాళ్ళు స్వయంగా వస్తే వాళ్ళు చేసుకోవడానికి అవకాశం ఉంది.
అన్ని విభాగాలకు కూడా వాళ్ళ వాళ్ళ టాస్క్లు ఇవ్వటం జరిగింది. ఆ టాస్క్ల ప్రకారం కూడా అన్ని అరేంజ్మెంట్ చేశాము. క్యూ లైన్ మేనేజ్మెంట్ కాడ నుంచి, ఫుడ్ ఫెసిలిటీ ఇవ్వటం కాడ నుంచి, లేకపోతే ఇంకేమన్నా ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో మెడికల్ టీం కానీ, శానిటేషన్ కానీ, సో అన్ని విభాగాలు కూడా ఆల్రెడీ వాళ్ళు పనిచేశారు. కామన్ భక్తుడికి ప్రధానంగా మోర్ దాన్ 40,000 ఎవ్రీ డే ఇచ్చే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా మిగతా విభాగాలను కూడా ఒక రకంగా బ్యాలెన్స్ చేయడం జరిగింది. విఐపి కానీ, లేకపోతే డోనర్స్ కానీ, లేకపోతే ఇలా డిఫరెంట్ సెక్షన్స్ ఆఫ్ the దర్శనం ఉండే వాళ్ళకు కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ ప్రధానంగా సామాన్య భక్తులకు ఎక్కువ ప్రాధాన్యం ఇచ్చే విధంగా ఈసారి డిజైన్ చేయడం జరిగింది అనమాట. దానివల్ల అందరికి కూడా ప్రయోజనాలు కానీ అందరికి కూడా దర్శనం చేసుకునే అవకాశం కల్పించబడింది.